హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా ఊర్లో గంగమ్మ జాతర లాంటిది
ఇంటికా నుంచి ఎంకే చిల్మచ్చ గారు బయలుదేరుతున్నారు. దీన్ని ఇప్పుడు దేవుడికి నరకాలని.
జాతర లాంటి ప్రోగ్రామ్ అయితే పెడుతున్నారని చెప్పినా కదా, అది ఇదే. అది ఏంటంటే చాటి ముద్దలు అని చెప్పి జాతరలాగా చేస్తారు. అది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పెడతాను, ఒకసారి వీడియో చూడండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు మా ఊర్లో ఏ విధంగా జరిగిందనేది చూపిస్తా.
ముందుగా మా ఊరు గురించి చెప్పాలంటే మా ఊరి పేరు వచ్చి గంగరాజపూడు. ఇది రైల్వే కోడూరుకి కొద్దిగా పక్కన కడప నుంచి తిరుపతి పోయే రూట్లో అయితే వస్తుంది. మా ఊర్లో చెప్పాలంటే ఈసారి జాతర జరగాలని చెప్పి కోవిడ్ నుంచి అయితే వచ్చినాము. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా జరగలేకపోయింది.
కానీ జాతరకి ఏమాత్రం తక్కువ లేకుండా చాటి ముద్దలు అయితే పెట్టుకుంటున్నాం ఊరంతా. ముందుగా గంగాలమ్మ తల్లికి బాగా అలంకారం చేసుకొని దాని చుట్టూ వేపాకులతో గుడిలాగా తయారు చేసుకొని ప్రతి ఇంట్లోనూ ఒక రెండు నిండుగుండ అన్నం తీసి రెండు సంగటి ముద్దల్లాగా తయారు చేసి దాంట్లో నెయ్యి, పెరుగు,
దాంట్లోనే కొద్దిగా పప్పు వేసి దానిపైన పసుపు కుంకుమతో బొట్లు పెట్టి వేపాకు ఆకులతో కొద్దిగా పూలు పండ్లు అవి తీసుకొని గంగాలమ్మ దగ్గరికి అయితే తీసుకొని పోతారు, ఊర్లో ఉండే గంగాలమ్మ దగ్గరికి. ఈ విధంగా ఊర్లో ఉండే వాళ్ళంతా నిండుగుండ అన్నంతో ముద్దలు చేసుకొని దేవుడి దగ్గరికి తీసుకొని వచ్చే తలకి దున్నపోతుని ఊరి మీదకి అయితే పంపించారు. దాన్ని ఇంటింటికి పంపించి ఊర్లో ఉండే వాళ్ళు రాగులు సొద్దులు ఇటాటి దాని మీద వేసి ఆ దున్నపోతు పైన అయితే పసుపు నీళ్ళు అయితే పోతారు. ఎందుకంటే దాన్ని నరకడానికి సిద్ధంగా ఉండదని చెప్పి ఊరంతా తిరుక్కొని వచ్చేటప్పటికి తర్వాత ఊర్లో ఉండే మేకపోతులు అందరూ సిద్ధం చేసుకొని వస్తారు. ఊర్లో నుంచి అన్ని వచ్చేసిన తర్వాత దున్నపోతుని నిలబెట్టి పాట పాడి, పాట అంటే ఆసాదోళ్ళతో దీవెనలతో కొన్ని పాటలు పాడతారు, అది ఊరు సాంప్రదాయం.
ఆ తర్వాత బద్ది పిల్ల అని చెప్పి ఒక మేక పిల్ల కానీ లేదంటే ఒక పొటేలు పిల్ల కానీ గొర్రె పిల్ల కానీ ఏదో ఒకటి బలిచ్చారు. బలిచ్చిన తర్వాత దున్నపోతునైతే బలిచ్చారు. తర్వాత ఊర్లో ఉండే పొటేళ్ళు మేకలు ఏదైనా నరుక్కోవచ్చు. ఇప్పుడు గత రెండు సంవత్సరాలుగా అయితే మన ఇంట్లో నుంచి ఒకసారి మేక పిల్ల ఇచ్చినాము, ఇప్పుడైతే గొర్రె పిల్ల ఇస్తున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో ఇక్కడ కనిపిస్తుంది కదా, అది ఇదే బద్ది పిల్ల అని చెప్పి గొర్రె పిల్లని అయితే బలిచ్చినాం. ఫస్ట్ మా ఇంట్లో కొన్ని గొర్రెలు మేక పిల్లలు అయితే ఉన్నాయి, అందుకోసం అని చెప్పి ఒక గొర్రె పిల్లని అయితే బలిచ్చినాము. దీన్ని తీసుకొని పోయిన తర్వాత మా ఇంట్లో ఇంకొక పొటేలు ఉన్నది. మేము మామూలుగా ముక్కుబడి ఇది ఊర్లో అందరూ ఎలా నరుక్కుంటారో మేము కూడా అదే విధంగా నరుక్కోవాలని చెప్పి అందరితో పాటు మేము కూడా ఒక పొటేలు పిల్లని అయితే నరుక్కుంటున్నాము. ఇది మా ఇంట్లో నుంచి మేము నరుక్కునే పొటేలు పిల్ల.
ఇంక ఇక్కడ కనిపించే పొటేళ్ళని మా ఊరు వాళ్ళకి ఒక్కొక్కరు ఒక్కొక్క పొటేలు తెచ్చుకున్నారు. కొంతమంది మేకలు అయితే తెచ్చుకున్నారు, మేకపోతులు అయ్యి. వాళ్ళు కూడా వాళ్ళ చుట్టాల కోసం అని చెప్పి వాళ్ళు కూడా నరుక్కునే దానికి వచ్చినారు మన మాదిరే సేమ్. ఈ విధంగా జరిగేదానికి ముందు రోజు రాత్రి మన ఊర్లో కొన్ని కార్యక్రమాలు అయితే జరిగినాయి. కొంతమంది కోలాటం డ్యాన్స్ అయితే వేసినారు, కొంతమంది పాటలు పాడుకుంటా.
ఈ కోలాటం డ్యాన్స్ మా ఊరు వాళ్ళకి పెద్దగా రాకపోయినా కొంచెం వేరే వాళ్ళ దగ్గర నేర్చుకొని కొద్దిగా కొద్దిగా వేస్తున్నారు. మీ ఊర్లో జనాలంతా లేరు, ఎక్కడికి వెళ్ళినారా అని చెప్పి మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మన వాళ్ళకి ఎక్కడ ఇంట్రెస్ట్గా ఉంటే అక్కడికి వెళ్తూ ఉంటారు జనాలంతా. ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే జనాలకి ఎక్కడ డీజే మ్యూజిక్ పెట్టి, బ్యాండ్ మేళాలు పెట్టి, పలకలు, చెక్క భజనలు, డ్రమ్స్, చుక్కా ముక్క ఇట్లాంటివన్నీ పెట్టి బాగా హడావిడి చేస్తూ ఉంటే మన వాళ్ళంతా అక్కడే ఉంటారు. ఈ మధ్య జనాలకి దేవుడు అంటే అసలు భక్తి తగ్గిపోయింది. రోజు రోజు డబ్బులు ఇచ్చి ఎంజాయ్ చేసేది అనుకుంటున్నారు. డబ్బులు ఇచ్చి ఎంజాయ్ చేసేది భక్తి కాదు కదా. గతంలో మా ఊర్లో బీభత్సం చేస్తా ఉన్నారు ఏ చిన్న కార్యక్రమం అయినా కానీ. ఈ మధ్య జనాలకి డబ్బులు సంపాదించడం బాగా అలవాటు పడిపోయి భక్తి మొత్తం తగ్గించేసి చూద్దాం ఫ్యూచర్లో ఏమన్నా పిల్ల జనాలంతా మారిపోయి ఏమన్నా కొత్త మార్పు వస్తుంది.
దీంతో పాటు కొంతమంది మా ఊర్లో బ్యాండ్ మేళం తెప్పించుకొని బ్యాండ్ బాజా బరాత్ చేసినారు. ఇప్పుడు అవి కూడా కొన్ని బిట్లేచా చూడండి, పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేసినారు తెక్క తెక్కగా. ఎవడు ఉత్సాహం ఓడిది దేవుడి దగ్గర ఎవరు ఎట్ట వేసుకున్నా కానీ ఎవరేం అడగరు కదా. అందుకని ఇంకేడు కనిపించేది నేనే. నేను కొంచెం ఒక కర్ర తీసుకొని దాంతో కట్టి తిప్పుదామని చెప్పి ముందుకు పోయినా. ఇదంతా అయిపోయిన తర్వాత దున్నపోతునైతే బలి ఇయ్యాలి కాబట్టి ఊరంతా తిరుక్కొని వచ్చిన తర్వాత గంగాలమ్మ కాడికి దున్నపోతును ముందుగా దేవుడి చుట్టూరు తిప్పుతారు. మూడు రౌండ్లు తిప్పిన తర్వాత దాని తర్వాత ఊర్లో ఉండే మేకపోతులు పొట్టేళ్ళు అన్ని తిప్పుతారు రౌండ్ రౌండ్లుగా. మూడు రౌండ్లు తిప్పిన తర్వాత ముందుగా మన ఇంట్లో నుంచి వచ్చిన గొర్రె పిల్లని బద్ది పిల్లని బలిచ్చిన తర్వాత దున్నపోతునైతే నరికినారు. దాని తర్వాత ఊర్లో ఉండే వాళ్ళు పొట్టేళ్ళు మేకపోతులు అన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్కరుగా దాని తర్వాత ఒకటి నరుక్కుంటా అన్ని నరికేసిన తర్వాత కుప్పేసినారు.
ఒక
ఈ విధంగా దున్నపోతుని నరికిన తర్వాత పసుపు నీళ్ళు అయితే పోచారు. పసుపు నీళ్ళు ఎందుకు పోచారంటే ఒకవేళ దున్నపోతు నరికే వాళ్ళకి ఆగ్రహం ఎక్కువైపోయి కోపంలో ఒకవేళ వాళ్ళ మనుషులు కూడా నరికేస్తారేమో అని చెప్పి వాళ్ళకి పసుపు నీళ్లు పోసి చల్లబడేదానికి ఆ విధంగా చేస్తారు. ఆ తర్వాత ఆసాదోళ్ళని పిలిపించి పాట పాడి నరికేసిన దున్నపోతు పొట్టేళ్ళు మేకపోతుల రక్తంతో ఊర్లో ఆడవాళ్ళు తీసుకువచ్చిన ముద్దలన్నింటిని వాటి రక్తంతో తీసుకొని చాటలో వేసుకొని బాగా కలిపి ఊరంతా చల్లుకుంటా వచ్చా ఉంటారు. ఈ విధంగా ఊరంతా పొలే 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 అంట కలో జగ అంట అరుచుకుంటా కిక్కి అంట అరుచుకుంటా వచ్చారు.
ఆ విధంగా రక్తంతో కూడిన అన్నాన్ని ఎందుకు చల్లుతారంటే రాత్రి సమయంలో కొన్ని దుష్ట శక్తులు అనేది ఊర్లోకి వచ్చా ఉంటాయి. అలా వచ్చేటి వాటికి రక్తం అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి అవి అక్కడే ఆగిపోయి ఊర్లోకి రాకుండా ఉంటాయని చెప్పి మన పెద్దవాళ్ళు మన అందరికీ ఆచారం లాగా తీసుకువచ్చినారు.
ఆ విధంగా బలిశాట అయిపోయిన తర్వాత అప్పుడు ఊర్లో ఉండే వాళ్ళు మేకపోతులు పొట్టేళ్ళు వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్లి అప్పుడు కోసుకొని చర్మం తీసుకొని వేయించుకొని ఇష్టం వచ్చినట్లు చేసుకొని వాళ్ళ బంధువులకు పెట్టుకొని తిని సాయంత్రం దాకా మలంగా కూర్చొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు.
వాళ్ళ
అది మా ఊర్లో నుంచి జరిగే జాతరలాగా ఈ చాటి ముద్దల కార్యక్రమం అయితే ఈ విధంగా జరుగుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంట్లో ఒక ముద్ద పెట్టుంటారని చెప్పినా కదా, ఎక్స్ట్రా ముద్ద, ఆ ముద్ద తీసుకెళ్లి ఆవులకైతే పెడతారు ఇంట్లో.
లో.
సో ఈ విధంగా అయితే మా ఊర్లో అయితే కార్యక్రమం అయితే జరిగింది, చాటి ముద్దల కార్యక్రమం. వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కింద కామెంట్ చేసి, అట్లే వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.